క్రూర బుద్ధి గల రాజుల గురించి భాస్కర శతకకారుడు ఇలా చెబుతున్నాడు. క్రూర మనస్కులౌ పతులగొల్చి వసించిన మంచి వారికిన్ వారి గుణంబె పట్టి చెడు వర్తన వాటిలు మాధురీ జలోదారలు గౌతమీముఖ మహానదులంబుధిగూడినంతనే క్షారము చెందవే మొదలి కట్టడలన్నీయు దప్పి భాస్కరా. తీయని నీటిలో ఉప్పుచున్న గోదావరి మొదలగు నదులన్నీ కూడా సముద్రములో చేరినంతనే మొదట గల తీయని రుచిని తప్పి ఉప్పదనాన్ని పొందుచున్నవి. అట్లే క్రూరబుద్ధి గల రాజులను సేవించుచున్న మంచివారికి వారి మంచి గుణము పోయి క్రూర గుణములు సంభవించును.